ఈరోజు ఆళ్లగడ్డలో దాదాపుగా 30 సంఘాలని ఐడెంటిఫై చేసి ఆ 30 సంఘాలతో కూడా మీటింగ్ ఏర్పాట్లు చేసుకొని మరి రెగ్యులర్గా ఉండే సమస్యలే కాకుండా వీళ్ళు వాళ్ళ సంఘాల్లో నుంచి యూనియన్ తరపు నుంచి ఎటువంటి ఇబ్బందులు ఫేస్ అవుతున్నారనేది కూడా ఈరోజు అడిగి కనుక్కోవడం తెలుసుకుంది. ఈరోజు ఏ సంఘాలతో అయితే మాట్లాడినామో వాళ్ళందరికీ కూడా రేపు పొద్దున మా ప్రభుత్వం వస్తే ఏం చేయగలుగుతాము, ఏం చేస్తామనేది కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఆళ్లగడ్డలో గౌండాస్తో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి గౌండాస్తో మీటింగ్ పెట్టుకున్నప్పుడు ముఖ్యమైన సమస్యలు వాళ్ళందరితో నేను మాట్లాడినప్పుడు కూడా ఈ కరోనా టైంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కరోనా టైంలో చాలామంది ఇబ్బంది పడడం జరిగింది. మరి ఏ పనులు జరగకపోవడం వల్ల, అదేవిధంగా మరి ఇసుక దొరకకపోవడం వల్ల ఆ కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి కనపడింది. నేను వాళ్ళందరితో కూర్చొని మాట్లాడినప్పుడు కూడా వాళ్ళ సమస్యలు చెప్పడం జరిగింది. మొదటి 3 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు ఇసుక దొరకపోవడం వల్ల ఏ విధంగా వాళ్ళందరూ ఇబ్బందులు పడినారు, కుటుంబాన్ని పోషించుకోవడానికి ఏ విధంగా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడినారు అనేది కూడా మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళందరికీ నేను ఒకటే ఉదాహరణ చెప్పిన, ఆ 3.5 సంవత్సరాల్లో మీరు పడిన ఇబ్బందులు నిజంగంటే ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోయింటే ఏదైతే టిడ్కో ఇల్లు కడుతున్నారో టిడ్కో ఇల్లు అదే టైంలో కడుతూ వచ్చినారు. మరి ఆ టైంలో ఎవరో బయట నుంచి వ్యక్తులు వచ్చి, ఎవరో బీహారో బాంబే నుంచి వచ్చిన వ్యక్తులు పనిచేయాల్సిన అవసరం లేకుండా మన ప్రాంతంలో మన వాళ్ళకే ఉద్యోగాలు ఇప్పించేటట్టుగా మన వాళ్ళే, మన గౌండాలే, మన వాళ్ళే లేబర్ పని అప్పచెప్పింటే ఈరోజు టిడ్కో ఇల్లు రావడం వల్ల ఆ ఇల్లు వచ్చిన వాళ్ళే కాకుండా అక్కడ పనిచేసే వాళ్ళకు కూడా ఈరోజు ఉపయోగపడేది. ఇటుక తీసి ఇటుక పెట్టాలి అంటే మనవాడు అయి ఉండాల. మన వాళ్ళు మన ఆళ్లగడ్డలో ఇటు టిడ్కో ఇళ్ళకి మన వాళ్ళే పనిచేసింటే అటు లేబర్ పని గౌండాలు కావచ్చు, అటు కార్పెంటర్లు కావచ్చు, అటు మరి ఏదైనా పనిచేసే వాళ్ళందరూ కూడా అక్కడే వాళ్ళే చేసింటే ఈరోజు ఉపాధి అనేది కొన్ని వేల కుటుంబాలకి ఇవ్వడానికి అవకాశం ఉండింది. కానీ ఆ సింపుల్, ఆ చిన్న ఆలోచన రాకపోవడం వల్ల కూడా ఈరోజు పని లేక ఆ 3 సంవత్సరాలు పడిన ఇబ్బందులు అంతా ఇంత కాదు. సో వాళ్ళందరూ కూడా నాకు చెప్పడం కూడా ఏంటంటే, గతంలో ఏదైతే పనిచేసే గౌండాలకు పనిచేసే వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి బీమా కావచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య డెలివరీకి 30,000 రూపాయలు ఇవ్వడం కావచ్చు. అదేవిధంగా పెళ్ళికి వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగినా కూడా పెళ్ళికి కూడా ప్రభుత్వం తరపు నుంచి డబ్బులు వచ్చేవి. అనుకోకుండా వ్యక్తి ఎవరైనా చనిపోతే బీమా డబ్బులు వచ్చేవి. ఇవన్నీ ఇప్పుడు రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వంలో మీకు స్కీమ్స్ వచ్చేవో, పథకాలు వచ్చేవో మీ గౌండాలకి, అవన్నీ కూడా మళ్ళీ తిరిగి వచ్చేదానికి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి తరఫున మేమందరం కూడా మాట ఇస్తున్నామని చెప్పి, అది పెళ్లి కానుక కావచ్చు, లేకపోతే మరి డెలివరీకి ఇంట్లో ఆడవాళ్ళకి ఏదైనా డెలివరీకి కూడా డబ్బులు ఇచ్చేదానికి మేము సాయం చేస్తామని చెప్పి ప్రభుత్వం తరఫున వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా లేబర్ ఆఫీసు నంద్యాలలో ఉంది. ఇక్కడ ఆడవాళ్ళకి డెలివరీ చేయాలంటే వాళ్ళు ఆ కాగితాలన్నీ తీసుకొని వాళ్ళు నంద్యాలకి వెళ్ళి నంద్యాలలో అప్రూవ్ చేసుకుని అక్కడి నుంచి డబ్బులు తీసుకురావాలా, ఇది ఇబ్బంది అవుతుందని చెప్పి లేబర్ ఆఫీస్ అనేది అటు బనగానపల్లిలో ఉంది, నంద్యాలలో ఉంది. రేపొద్దున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆళ్లగడ్డలో సపరేట్ గా లేబర్ ఆఫీస్ పెట్టిస్తామని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇన్సూరెన్స్ కార్డ్స్ ఏవైతే గతంలో గౌండాలకి ఈఎంఐ ప్రభుత్వం కట్టేది, కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేయడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్సూరెన్స్ డబ్బులు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈఎంఐ ప్రభుత్వమే కట్టేటట్టుగా కూడా ఏర్పాట్లు చేపిస్తామని చెప్పి కూడా వాళ్ళందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రిజిస్ట్రేషన్ కూడా రిజిస్ట్రేషన్లు రేట్లు పెంచేసినారు. అదేవిధంగా ప్లానింగ్ అప్రూవల్ ఇవ్వాలంటే గతంలో మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు అటు సచివాలయం వాళ్ళు రావాలా, వాలంటీర్లు రావాలా, మున్సిపాలిటీ వాళ్ళు రావాలా. దీనివల్ల చాలా తలకాయ నొప్పులు ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల అప్రూవల్ సరిగ్గా రాకపోవడం వల్ల మాకు పని కూడా చాలా లేట్ అవుతుంది, మాకు ఉపాధి రావడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఈ ప్లానింగ్ అప్రూవల్లో కానీ రిజిస్ట్రేషన్ రేట్లు కానీ తప్పకుండా రేపు పొద్దున ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అన్నిటికైనా ముఖ్యమైన అనౌన్స్మెంట్ మా తరపు నుంచి మేము వాళ్ళకి ఇచ్చింది ఏంటంటే, రేపు పొద్దున ప్రభుత్వం తరపు నుంచి ఏ బిల్డింగ్ అప్రూవల్ అయినా, ఏ కన్స్ట్రక్షన్ ఆళ్లగడ్డలో జరిగినా ప్రభుత్వం తరపు నుంచి ఫస్ట్ పని కాంట్రాక్ట్ అసోసియేషన్ వాళ్ళకి ఇస్తామని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు టిడ్కో ఇల్లు ఫర్ ఎగ్జాంపుల్ నేనే అధికారంలో ఉన్నా, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, టిడ్కో ఇల్లు కడుతున్నారు. ఆ టిడ్కో ఇళ్ళకి సంబంధించిన పని చేయాలంటే అక్కడ ప్రతి ఒక్క పని కూడా మన ఆళ్లగడ్డ వాడు చేయాలని చెప్పి కూడా ఒక కండిషన్ పెట్టడం జరుగుతుంది. సో అట్లా ఈ రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత గౌండాలకి ఏ కాంట్రాక్ట్ ప్రభుత్వం తరపు నుంచి ఏ పని మొదలు పెట్టినా ఫస్ట్ కాంట్రాక్ట్ వాళ్ళకి అసోసియేషన్ కి ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఉపాధి కూడా పెరుగుతుందని చెప్పి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది.